Sir welcome sir. సార్కి మైక్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ANS 24 TV media పార్ట్నర్గా Ghantasala Kakatiya musical club and Ghantasala Ganasudha Kalaseva Samiti ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన గాయని గాయకులందరికీ కూడా కళాభివందనాలు తెలుపుతున్నాను. నేను డాక్టర్ కీర్తి సతీష్ కుమార్, ఎంజిఎం హాస్పిటల్లో ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్నాను. గత 32 సంవత్సరాలుగా సామాజిక సేవలో పునరంకితం అవుతూ హెచ్ఐవి మీద పనిచేస్తాను నేను. HIV people and blood donation, అవయవదానం, రక్తదానం మీద పనిచేస్తాను. 50 సార్లు 95 నుంచి లాస్ట్ డిసెంబర్కి 50 సార్లు రక్తదానం చేశానండి. 2050 సార్లు అండి, 50 సార్లు రక్తదానం. పొట్టివాడు గట్టివాడు అనిపించుకున్నానండి. ఒకసారి కరతాళ ధ్వనులతో.
సార్ మీరు మాకు గౌరవ అధ్యక్షులు సార్, అట్లా వాడకండి సార్ ప్లీజ్.
పర్లేదండి,
సార్ వట్టివాడు కాదు సార్, చాలా గట్టివాడు.
అందుకే సార్ thank you. మా అమ్మ కళ్ళదానం, మా మేనత్తలు ఇద్దరు కళ్ళదానం, వారి ముగ్గురు కళ్ళదానం తర్వాత ఎల్వి ప్రసాద్ నుంచి ఆరుగురికి కళ్ళు చూపించామండి. ఆరుగురికి కంటి చూపు. ఈరోజు వాళ్ళు అమరులై వాళ్ళ 6 కళ్ళు ఆరుగురికి ఉపయోగపడి వాళ్ళ కంట్లో వాళ్ళ జీవితాల్లో వెలుగునిచ్చాం సార్ మా కుటుంబం నుంచి. అలాగే 2020లో మా నాన్నగారు కీర్తి స్వామి గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్, వారు చనిపోయారు. వారు చనిపోయిన తర్వాత ఆయన టీచర్గా ఉన్నారు కాబట్టి నేను చనిపోయిన తర్వాత కూడా విద్యార్థులకు పాఠమై ఉండాలి. 30 సంవత్సరాలు పాఠం చెప్పారు, చనిపోయినాక పాఠమై వాళ్లకు బోధన చేయాలన్న ఉద్దేశపూర్వకంగా వారు కాకతీయ మెడికల్ కాలేజీకి తన బాడీని ఇవ్వడం జరిగిందండి. రీసెంట్లీ నవంబర్ 16 నాడు కూడా నేను, నా శ్రీమతి కీర్తి శ్రీలత, నా కొడుకు Keerthi Varun Teja BTech third year గుజరాత్లో చదువుతున్నాడు. నా పాప కూడా ఇక్కడే ఉంది, Keerthi Nikhita intermediate second year చదువుతుంది. మేము నలుగురం మా చనిపోయిన తర్వాత పార్థివ దేహాలను కాకతీయ మెడికల్ కాలేజీకి ఇస్తామని అంగీకార పత్రాన్ని ఇచ్చామండి. ఈరోజు మీరు చేసినటువంటి ఎంతమంది చేసి ఉంటారంటే 100 మంది. వెరీ గుడ్ అండి. ఒక్కసారి అందరి క్లాప్స్ కొట్టండి సార్, గట్టిగా మీకు మీరు కొట్టుకోండి సార్. ఎందుకంటే అబ్దుల్ కలాం గారు చెప్తారు, మనల్ని మనం భుజం తట్టుకోవాలి, మనల్ని ఎవడు భుజం తట్టడండి. అందుకే ఆయన గొప్ప శాస్త్రవేత్త అయ్యారు. తట్టుకోండి సార్, కొట్టుకోండి సార్ మీ భుజాలకు మీరు వందనాలు.
Okay, thank you. కొంతమంది తింటున్నారు కదా, సర్లేండి. ఈ కాకతీయ మ్యూజికల్ క్లబ్ ద్వారా కూడా 100 మంది ముందుకొచ్చినందుకు వారికి నేను పాదాభివందనాలు తెలుపుతున్నాను. వారి ద్వారా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నేను సాయం ఫౌండేషన్ నాది 2009లో సాయం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క 4 అవయవదానం, పార్థివ దేవ బ్లడ్ డొనేషన్ అండ్ కళ్ళదానం, HIV AIDS మీద నేను పనిచేస్తున్నానండి. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ఇంకొక చిన్న విషయం, ఇది గానానికి సంబంధించింది కాబట్టి నేను 6 ఏళ్ల ప్రాయం నుంచే గాయకుడినండి. 6 ఏళ్ల ప్రాయం నేను చక్రి గారు మీకు అందరికీ సుపరిచితులే. మా మానుకోట మిత్రుడు, మానుకోట నుంచి నేను అక్కడి నుంచే పుట్టాము మేమిద్దరం. 1998లో సినీ ప్రపంచానికి పరిచయం అయ్యాము. ఆయన 100 సినిమాలు చేసి తెలంగాణ ముద్దుబిడ్డగా, మానుకోట ముద్దుబిడ్డగా, ఓరుగల్లు ముద్దుబిడ్డగా ప్రపంచానికి చాటి చెప్పడం జరిగిందండి. నేను ఆయనతో కలిసి 50 చిత్రాలకు సహాయ సంగీత దర్శకుడిగా పనిచేశానండి. మేము ఒక సాహితీ కళాభారతి అని 1990లో తను నేను కలిసి మెయిన్ సింగర్స్గా వాళ్ళ చెల్లెలు జిల్లా ఆదర్శిని అనే ముగ్గురు మేము కలిసి ఆర్కెస్ట్రాను ప్రారంభించి గణేష్ ఉత్సవాలు, శ్రీరామనవమి ఉత్సవాలు, ఉగాది కార్యక్రమాల్లో మేము పాటలు పాడుతూ ఎన్నో వేల ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగిందండి. ఆ లోపే ఆ కార్యక్రమంలోనే నేను జిల్లా ఆదర్శిని ఒక డ్యూయల్ సాంగ్, ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే ప్రియా, ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే. Thank you అండి. నేను మిమిక్రీ కళాకారుణ్ణి, నేరెళ్ళ వేణుమాధవ్ గారి ప్రియ శిష్యుణ్ణి. Thank you, thank you, thank you, thank you. మీరు 100 మంది ఈరోజు బాడీ డొనేట్ చేయడానికి ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు సార్. ఎందుకంటే చనిపోయిన తర్వాత కూడా ఒకరికి పాఠమై, వైద్య విద్యార్థులకు పాఠమై మనము లక్షల మందికి సేవ చేసే భాగ్యం మన డెడ్ బాడీ ద్వారా అందుతున్నందుకు కాకతీయ మ్యూజికల్ క్లబ్ను అభినందిస్తూ, ఇందులో ముఖ్యంగా ప్రధాన పాత్ర మా రంగు గారు. రంగు పడుద్ది అంతే అండి, రంగు పడేశాడు. Thank you, thank you, thank you sir.
రంగు పడొద్దు అంటే ఫస్ట్ పట్టు బ్లడ్ నేనే ఇచ్చింది సార్ ఈరోజు. Thank you madam, continue program. Thank you.